హలో అండి, తమ్నేల్ చూసే వచ్చారు కదా. అవును, మిషన్తో పని లేదు, సూదితో అస్సలకే పని లేదు. పాత బట్టలతో ఈజీగా రెండు నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ముందుగా నా ఇంట్రడక్షన్ అయితే చెప్తాను. పాత వాళ్ళంటే సరే, కొత్త వాళ్ళు ఎప్పుడెప్పుడు చూస్తుంటారు కదా. Welcome back to our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. మన ఛానల్ కొత్తగా ఏమైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అయితే ఒక్క లైక్ అయితే ఇవ్వండి అబ్బా. మీరు ఇచ్చే లైక్కి చాలా మందికి వీడియో రికమెండ్ అవుతుంటుంది. ఏ సోది లేకుండా వీడియోలకి తెలిపోదాం రండి.
దేనికి పనికిరాని బట్టలు ఇవన్నీ ఎవరికి కూడా ఇవ్వలేము, అన్నీ ఊసిపోయినాయి, బాగా చిరిగిపోయినాయి. మనమే రీయూజ్ చేసుకోవచ్చు. ఏ సోది లేకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం.
బాగా ఇట్లా చినిగిపోయినవి ఉంటాయి కదా మొత్తం, అట్లాంటివి అయితేనే మనం వాడుకోవడానికి బాగుంటుంది. అయితే మొత్తం మనం ఇది కట్ చేయడం మంచిది. ఇది ఇట్లా పీసులు పీసులుగా కట్ చేసుకుంటేనే మనకి దిండులోకి మంచిగా పోతుంది. ఇట్లా డైరెక్ట్గా పెట్టినామంటే కొంచెం అది ఏందో ఏదో గొద్దులు గొద్దులుగా ఉన్నట్టు ఉంటుంది. ఎంత వీలైతే అంత చిన్న ముక్కలు కట్ చేసుకుంటే మనకి దిండుకి బాగుంటుంది. ఈ దిండుకి మనం ఇప్పుడు ప్రిపేర్ చేసే దిండుకి ఇట్లాంటి నాడాలు ఉంటాయి కదా, ఇవి తీసేసుకుంటే దేనికి దానికి ఉపయోగపడతాయి, దేనికి దానికైతే ఉపయోగపడతాయి. పాత టీ షర్ట్లు ఉంటాయి కదా, అసలు వాడకుండా పక్కన పడేసిన టీ షర్ట్లు ఇవి. ఇక నేను ఎవరికి కూడా ఇవ్వలేవులేండి, బాగా ఊసిపోయిన కలర్లు కూడా ఎవరు కూడా తీసుకోరు. అట్లాంటివి నేను యూజ్ చేస్తున్నా ఇప్పుడు. చూపెట్టినాను. ఇక్కడ హ్యాండ్స్ కానించి హ్యాండ్స్ వరకు కట్ చేసుకోవాలా. ఇట్లా కట్ చేసుకున్నాం కదా, దీన్ని ఇట్లా ఉల్టా చేసేసుకోవాలి, అంటే తిరగదిప్పుకోవాలి. ఇదిగోండి, ఇట్లా తిరగదిప్పేసుకోవాలి. తిరగదిప్పేసి దీన్ని ఇట్లా దీన్ని ఇట్లా సమానంగా పెట్టుకొని ఇట్లా దగ్గరికి, ఈ రెండు సమానంగా ఉండాలి. ఇక్కడ మనం కట్ చేసినాం కదా, మీకు అర్థమవుతుంది అనుకుంటున్నా నేను. ఈ రెండు కరెక్ట్గా సమానంగా ఉండాలి. కొద్దిగా కిందకి పైకి ఉన్నా కూడా మనం ఇక్కడ ముడేస్తాం కదా, ఆమె సందు కనపడుతుంది. సమానంగా ఉండి
ఇట్లా సమానంగా ఏదైనా ఒక తాడు, ఏదో ఒక తాడు ప్రతి ఇళ్ళల్లో ఉంటాయిలేండి. లేకుంటే మనం మామిడాకులు కట్టుకునే పురుకోసైనా ఉంటుంది ఎవరిల్లో అయినా, అట్లాంటిదైనా పర్వాలేదు. గట్టిగా ముడేసేసుకోవాలి. ఇక్కడ కదిలాడుకుని గట్టిగా ముడేసుకున్నామా, దీన్ని తిరగదిప్పేసుకోవాలి. దాన్ని అట్లా తిరగదిప్పేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ సంచిలోకి మనం కట్ చేసుకున్నాం కదా, ఇవ చూపిస్తున్నాం మంచిగా. ఈ సంచిలోకి ఇప్పుడు కట్ చేసుకునే అన్నీ పెడదాం మనం. నాకైతే ఇవి అయితే సరిపోతాయి. అంటే మనకి అంత బాగా పీసులు పీసులు కట్ చేసినాం కదా, ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత మంచిది. అవును, మనం అట్లా పెట్టుకున్నా కూడా లోపలికి అవి సరిగ్గా పోవు, అందుకని ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత మంచిది. బనియన్ క్లాత్ కదా, ఎన్నైనా పడతాయి ఇందులో. అస్సలు పనికిరాని క్లాతులు ఇవి. అస్సలకి మా పిల్లలు వేసుకొని వేసుకొని పక్కన పడేసి ఎవరికైనా ఇవ్వాలని కూడా కుదరదు. బాగా కలర్ అంటే ఊసిపోయినాయి. అవి ఆ క్లాత్లే కట్ చేసిన నేను. మంచి అయితే ఎవరో ఒకరికి ఇచ్చేస్తాం మేము. అన్నిట్లో పెట్టేసినాం కదా మొత్తం బనియన్ క్లాత్ కదా, ఎన్నైనా పడతాయి ఇందులో. ఇప్పుడు దగ్గర చూపెట్టినాను, దగ్గర చూపెట్టు. మనకి ఇక్కడ మడతేసింది ఉంటుంది కదా, ఈ డబుల్ ఫోల్డింగ్ ఉంటుంది కదా కింద వైపు, అది ఒక పక్క కట్ చేసుకొని దారం ఎక్కించుకుందాం. ఇదిగోండి చూపించిన దగ్గరికి. ఇందాక నేను దారం తీశాను కదా, వాటి పెట్టుకొని తాడు ఎక్కించడం అంటే అందరికీ తెలిసిందేలే, పినేసి పెట్టి ఎక్కిస్తారు. తాడు ఇట్లా ఎక్కించేసినాం కదా.
బాగా దగ్గరికి చూపించినాను, దగ్గరికి బాగా దగ్గరికి ఇట్లా లాగేసుకోండి. కనబడుతుందా? సరిగ్గా చూపెట్టు. ఇట్లా గట్టిగా ముడేసుకొని ఇంత తాడు కూడా అవసరం లేదు, కాకపోతే దీన్ని దేనికో దానికైతే యూజ్ చేసుకుంటా మళ్ళా నేను. దీని ఇట్లా లోపలికైతే పెట్టేసి చూపించిన దగ్గరికి దీని మీదకి ఏవ దీని మీద ఇట్లా ఇది కనపడ ఈ హోల్ కనపడకుండా మనం ఏదైనా క్లాత్ అయితే అడ్డు చేసుకుందాం.
ఉంటే చాలు, మనకి మిషన్ అవసరం లేదు, సూది అవసరం లేదు, ఏ అవసరం లేకుండా మనకి దిండు అయితే తయారైపోయింది. ఇదిగో ఈ హోల్కి ఈ హోల్ కనపడకుండా ఇదిగోండి రౌండ్గా అయితే కట్ చేసిన అంతే.
ఇక్కడ కూడా మనకి ఇక్కడ అదే ముడేసినట్టు కనపడకుండా ఈడ కూడా ఇది పెట్టి ఈ క్లాత్ పెట్టేసినామంటే రెడీ అయిపోద్ది మనకి. చూపెట్టు.
మిషన్తో అవసరం లేదు, సూదితో అంతకన్నా అవసరం లేదు. ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో రెండు నిమిషాలు అయిపోద్ది. కాకపోతే మీకు చూపించేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా చూపించాలి కాబట్టి ఈ టైం అయింది, కానీ లేకుంటే మామూలుగా అయితే రెండు నిమిషాలు ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎంత బాగుంది, మంచం మీద కానీ కుర్చీ మీద కానీ ఇక్కడ ఉయ్యాలుంటే ఉయ్యాల మీద కానీ ఎంత బాగుంది అసలుకి. ఈ ఐడియా కానీ మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అబ్బా. వీడియోకి అయితే ఒక్క లైక్ అయితే తీయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ తోటి నా వీడియో చాలా మందికి రికమెండ్ అయితే అవుతుంది. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.